Hello hi, welcome back to our channel. So today recipe వచ్చేసి కొరమేనులో దోసకాయ వేసి ఎలా కర్రీ చేయాలో అయితే చూపించబోతున్నానండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. Hello hi everyone. So today recipe వచ్చేసి కొరమేనుతో దోసకాయ కర్రీ అయితే నేను చేయబోతున్నానండి. సో ఇది వినడానికి చాలా కొత్తగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను వచ్చేసి ఓ పావు కేజీ దోసకాయ తీసేసుకున్నాను, 2 మీడియం సైజు ఆనియన్స్ అండి, అదేవిధంగా ఒక పెద్ద కొరమేనండి, అదేవిధంగా చిన్న చిన్న కొరమేను. సో దీంతో అయితే మన కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకేనండి, నేనైతే గ్యాస్ పైన ఒక బాణీ అయితే పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ ఆయిల్ అయితే తీసేసుకున్నాను. నాన్ వెజ్ కదండి, చేపల కూర అందులో, సో నీచు సువాసన రాకుండా అయితే ఉంటుందని చెప్పేసి 3 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ ఆయిల్ అయితే తీసేసుకున్నాను. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. దీనిలో వచ్చేసి నేను ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, అదేవిధంగా 3 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను. ఓకేనండి, ఆనియన్స్ వేగిపోయి దీనిలో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు దీనిలో అయితే దోసకాయ అయితే యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, దోసకాయ అయితే సగం కుక్ అయిపోయింది. దీనిలో నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేశానండి. ఓకేనండి, దీనిలో వచ్చేసి ఇప్పుడు నేను చేపనైతే యాడ్ చేస్తున్నాను. దీన్ని అయితే కొంతసేపు అయితే మనం కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందాం, దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, దీనిలో వచ్చిన వాటర్ అయితే ఒక్క నిమిషం అయితే ఉడకనిద్దాము. ఓకేనండి, దీనిలో అయితే నేను 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి గరం మసాలా యాడ్ చేశానండి. ఓకేనండి, దీన్ని అంతనైతే కలుపుకోవాలి. చేప ఆల్రెడీ 50% కుక్ అయిపోయింది కాబట్టి స్లోగా అయితే తిప్పేసుకుందామండి. ఓకేనండి, దీనిలో వచ్చేసి కొంచెం అంటే కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి చేప 90% కుక్ అయిపోయిందండి, అందుకని కొంచెం టీ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేశాను. ఓకేనండి, ఇప్పుడు దీనిలో వచ్చి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా కొత్తిమీర తరుగును కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడికించేసుకుందాం. ఓకేనండి, ఫైనల్గా అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో రెసిపీగా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్ అయితే నాకు తెలియజేయండి. ఓకేనండి, నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. బాయ్.